Welcome to city Luxettipet daily news. రైతులు కష్టపడి పండించిన ధాన్యాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం దోచుకుంటుందని బీజేపీ నాయకులు వెరబెల్లి రఘునాథ్ అన్నారు. శుక్రవారం మంచిర్యాల జిల్లా హాజీపూర్ మండలం పడతానపల్లి మరియు కర్ణమామిడి గ్రామాల్లో వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలను బీజేపీ మంచిర్యాల జిల్లా అధ్యక్షులు నగునూరి వెంకటేశ్వర్ గౌడ్, బీజేపీ సీనియర్ నాయకులు రఘునాథ్ వెరబెల్లి మరియు బీజేపీ కిసాన్ మోర్చా నాయకులు తమ్మిరెడ్డి శ్రీనివాసులు సందర్శించి మాట్లాడారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కొనుగోలు కేంద్రాల వద్ద రైతులు ఎదుర్కొంటున్న సమస్యలను అడిగి తెలుసుకోవడం జరిగిందన్నారు. అదేవిధంగా కొనుగోలు సమయంలో ప్రతి నలభై కేజీల ధాన్యం బస్తాపై అదనంగా ఒకటి పాయింట్ ముప్పై కేజీలు అదనంగా కాంటా పెట్టి రైతులు కష్టపడి పండించిన ధాన్యాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం దోచుకుంటుందన్నారు. ధాన్యం కొనుగోలు చేసిన వెంటనే రసీదు కూడా ఇవ్వడం లేదని తెలిపారు. రైతులు పండించిన ధాన్యంలో ఎలాంటి తాలు తప్ప లేకుండా తూర్పాల పేరుతో కొనుగోలు కేంద్రాల వద్ద ధాన్యం కొనుగోలు చేయడం కాలయాపన చేస్తున్నారని అన్నారు. ధాన్యం కొనుగోలు చేయడం ఆలస్యం కావడంతో అకాల వర్షాల వల్ల ఎక్కడ తమ వడ్లు తడుస్తాయని రైతులు ఆందోళన చెందుతున్న రాష్ట్ర ప్రభుత్వం మాత్రం పట్టించుకోవడం లేదన్నారు. రైతులు కష్టపడి పండించిన ధాన్యాన్ని రాష్ట్ర ప్రభుత్వం కట్టింగ్ పేరుతో దోచుకుంటుందన్నారు. రైతులు ధాన్యం కొనుగోలు కేంద్రానికి తెచ్చిన వెంటనే ఎలాంటి షరతులు లేకుండా, కట్టింగ్ లేకుండా ధాన్యం కొనుగోలు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో కిసాన్ మోర్చా నాయకులు తమ్మిడి శ్రీనివాస్, బీజేపీ సీనియర్ నాయకులు పెద్దపల్లి పురుషోత్తం, మాధవరపు వెంకట రమణారావు, ఎనగందుల కృష్ణమూర్తి, బియ్యాల సతీష్రావు, గడ్డం స్వామిరెడ్డి, బొరిశెట్టి అశ్విన్, మడిపెల్లి సత్యం, కొట్టే ప్రశాంత్, మారు వెంకటరెడ్డి, బొడ్డు తిరుపతి, జూపాక ధర్మయ్య మరియు తదితరులు పాల్గొన్నారు.
ఇది రోజుకి ఎన్ని ఎకరాలు పడుతుంది ఈ మెషిన్? ఏం తేడా లేదు. నాలుగు సంవత్సరాల నుంచి అడుగుతాను ఈ పుస్తకం, ఇప్పటివరకు ఒక్కరికి కూడా రసీదు ఇవ్వలేదు. ఈ రసీదు రైతుకి కొనుగోలు కేంద్రం దగ్గర కాంటా పెట్టినప్పుడే ఇవ్వాలి, కానీ ఇత్తలేరు. ఎందుకు ఇత్తలేరు అంటే మళ్ళీ ఆడ కటింగ్ పెట్టరాదని. మిల్లు మిల్లుకు పోయినాక ఆడ కొత్త పంచాయతీ కదా. ఇది ఇస్తే మీరు ఆడ పెట్టరాదు ఆడ కటింగ్. అందుకని.
ఆధ్వర్యం లోపల ఇవాళ హాజీపూర్ పర్తనపల్లి యొక్క వడ్ల కొనుగోలు కేంద్రాన్ని ఇవాళ సందర్శించడం జరిగింది. రైతుల కష్టం చూస్తే హృదయ విదారకంగా ఉన్నది. ఆరుగాలం కష్టం చేసి మన పంట చేతికొచ్చిన తర్వాత ఇక్కడికి వస్తే వాళ్ళు తూర్పాల పేరుతోటి, మన మార్చరైజ్ మార్చర్ పేరుతోటి అనేక రకాలుగా హింసిస్తా ఉన్నారు. ఒక ఇవాళ తూర్పాల అనేటువంటి ఒక పని లేకుంటే ఇవాళ ఈ యొక్క కొనుగోలు కేంద్రం లోపల మొత్తం వడ్లు ఖాళీ అయిపోయేటి. అనధికారికంగా వీళ్ళు తూర్పాలను పెట్టి తూర్పాల కోట ఉన్న చేసిన వడ్లకు తూర్పాల చేయని వడ్లకు ఎలాంటి తేడా లేదు. కాకపోయినా కూడా కేవలం రైతులను హింసించాలని, లేకుంటే తూర్పాల పేరుతోటి వర్షం కొడుతుంది కాబట్టి భయపడి రైతులు రెండు కిలోలు మూడు కిలోలు ఎక్కువ ఇస్తారు, మేము దోసుకొని తిందాము అనేటువంటి లక్ష్యాన్నే వాడుకుంటా ఉన్నారు తప్ప ఈ తూర్పాలతోటి అదనంగా వచ్చేటువంటి లాభం ఏం లేదు. తూర్పాల పెట్టినాక కూడా ఎక్కువ కిలో ఎక్కువ జోక్కుంటారు, తూర్పాల కట్టకుండా కూడా గంతే.
ఏం దాంతో లాభమేంది? అదనంగా రైతులను ఇబ్బంది పెడతా ఉన్నారు. వర్ష వర్షాలు ఈ రోజున వడగళ్ల వానలు పడతా ఉన్నాయి. ఈ పంట గిట్ల తడిస్తే మళ్ళా తడిసిన పేరుతోటి మళ్ళా కోతలకు గురి చేసి రైతులను ముంచడానికి ప్రభుత్వం ప్రయత్నం చేస్తా ఉన్నది. కాబట్టి ఆరుగాలం కష్టపడ్డటువంటి రైతుల యొక్క పంటలను ఈ కొనుగోలు కేంద్రాల నుండి తక్షణమే కొనుగోలు చేయాలని చెప్పి.
పార్టీ కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో ఇక్కడ హాజీపూర్ మండలము పడతనపల్లి గ్రామం, ఇక్కడ పడతనపల్లి, కర్ణమామిడి ఈ మండలం అంతా కూడా ఇదే పరిస్థితి. ఇప్పుడు ఏదైతే ఈ తూర్పాలం పట్టడం వలన రైతులకు ఒకటి వాళ్ళకు కష్టమవుతుంది. ఎండాకాలము వాళ్ళు కష్టపడుతున్నారు. ఎకరానికి దాదాపు వెయ్యి రూపాయల ఖర్చు అవుతుంది. ఇది కూడా రైతులే భరిస్తారు. పోనీ తూర్పాలం పట్టినాక ఏమైనా తేడా ఉన్నదంటే ఆ వడ్లను ఈ వడ్లను చూస్తే ఏమీ తేడా లేదు. కానీ కాంటా పెట్టేటప్పుడు మాత్రం మళ్ళా నలభై ఒక్క కిలోలో రెండు వందల గ్రాములు పెడతారు. బస్తా రెండు వందల గ్రాములు ఉంటుంది. అంటే మళ్ళొక కిలో కూడా కటింగ్ పెడతారు. ఇవాళ రైతులను ఇక్కడ ఈ ప్రభుత్వం ఇబ్బంది పెడుతుంది తూర్పాలం పేరు మీద. ఇక్కడ ఎండాకాలము, ఎండపూట, మళ్ళీ వాళ్ళకే ఖర్చు అవుతుంది. ఇప్పుడు రోజు రాత్రి రైతులు భయపడతారు, ఎప్పుడు వర్షం పడుతుందో తెలియదు. మనం మూడు నాలుగు రోజుల నుంచి చూస్తున్నాం, తెలంగాణలో అనేక చోట్ల వర్షాలు పడ్డాయి. ఇటు వర్షంతో కూడా రైతులు భయపడుతున్నారు. ఒకవేళ ఈ తూర్పాలం పెట్టకపోతే ఇప్పటికే ఇక్కడ ఉన్న వడ్లన్నీ కూడా ఇప్పటికే పోతుండే. ఇట్లా రైతులను ఈ ప్రభుత్వము ఇబ్బంది పెడుతుంది. రెండవది, కేంద్ర ప్రభుత్వ నిధులతోటి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి సుతిలు పైసలు, సంచుల పైసలు, అమాలి పైసలు, ఇక్కడ కొనుగోలు కేంద్రం వద్ద కనీస మౌలిక వసతులు లేవు. ఈ పైసలన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం దగ్గర నుంచి వచ్చినప్పటికి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇది ఇలా రైతులకు ఇవ్వకపోయేసరికి ఇలా